హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఈరోజు మనం నైన్టీన్ ఎయిటీ ఫోర్లో సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీరిద్దరి మధ్య కేవలం ఒక్క రోజు తేడాతో జరిగినటువంటి బాక్స్ ఆఫీస్ పోటీ గురించి, ఆ పోటీలో ఎవరు విజేతగా నిలిచారు, ఎవరి సినిమా అత్యధిక కలెక్షన్స్ని, విజయాన్ని బాక్స్ ఆఫీస్ దగ్గర సాధించింది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు మన టాలీవుడ్లోనే బిగ్గెస్ట్ మాస్ హీరోస్లో ఒకరు. సూపర్ స్టార్ కృష్ణ గారు ఆయన జనరేషన్లో బిగ్గెస్ట్ మాస్ హీరోగా నిలవగా, ఇక నటసింహం బాలకృష్ణ గారు ఎవర్ గ్రీన్ బిగ్గెస్ట్ మాస్ హీరోగా తన ఆధిపత్యాన్ని ఇప్పటికీ ఫిలిం ఇండస్ట్రీపై, ఇండియన్ బాక్స్ ఆఫీస్ పై కొనసాగిస్తూనే ఉన్నారు. అసలు ఇండియాలో ఈ రేంజ్ మాస్ ఇమేజ్ అండ్ ఈ స్థాయి మాస్ ఫాలోయింగ్ అనేది వేరే ఏ హీరోకి కూడా ఇప్పట్లో సాధ్యం కాదు అనేది బాలకృష్ణ గారి సక్సెస్ ట్రాక్, ఆయన మాస్ ఫాలోయింగ్ చూస్తే అందరికీ అర్థమవుతుంది. అలాంటి ఈ ఇద్దరూ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడితే అప్పట్లో ఆ పోటీ అనేది చాలా చర్చనీయాంశంగా మారేది జనాల్లో అండ్ సినీ ప్రేక్షకుల్లో. అలా ఎన్నోసార్లు వీళ్ళు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడటం అనేది జరిగింది. అసలు నటసింహం నందమూరి బాలకృష్ణ గారిని అసలు సిసలైన మాస్ హీరోగా ఎందుకు సినీ విశ్లేషకులు అండ్ ప్రేక్షకులు అభివర్ణిస్తూ ఉంటారు అంటే, అప్పటికి బిగ్గెస్ట్ మాస్ హీరో అయినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారిని యంగ్స్టర్ అయినటువంటి నటసింహం బాలకృష్ణ గారు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడటం మాత్రమే కాకుండా ఎన్నోసార్లు ఆ పోటీలో సూపర్ స్టార్ కృష్ణ గారిని ఓడించడం అనేది జరిగింది. చాలాసార్లు బాలకృష్ణ గారి ఫ్లాప్ సినిమాలే సూపర్ స్టార్ కృష్ణ గారి హిట్ సినిమాలతో సమానంగా వీళ్ళిద్దరి బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్లో కలెక్ట్ చేయడం అనేది జరిగింది. దీంతో ప్రేక్షకులంతా కూడా బాలకృష్ణ గారి మాస్ ఇమేజ్ని చూసి ఆశ్చర్యపోయేవాళ్ళు. ఇందుకు ముఖ్య ఉదాహరణలు ఆ టైంలో ఒకే రోజు సంక్రాంతి సీజన్లో ఆడియన్స్ ముందుకు వచ్చాయి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రిలీజ్ అయినటువంటి అగ్నిపర్వతం అండ్ నటసింహం బాలకృష్ణ గారి ఆత్మబలం. ఈ రెండు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అవ్వగా అగ్నిపర్వతం సినిమా బ్లాక్ బస్టర్ టాక్ ని తెచ్చుకుంది. అండ్ ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అవుతుందని కూడా ఆడియన్స్ అండ్ సినీ విశ్లేషకులంతా ఎక్స్పెక్ట్ చేశారు. అయితే పోటీలో బాలకృష్ణ గారి ఆత్మబలం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్యూర్ గా నిలిచింది. అయినా సరే ఆల్మోస్ట్ అగ్నిపర్వతం రేంజ్ లోనే బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ని అందుకున్నటువంటి ఈ సినిమా అగ్నిపర్వతం సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలవకపోవడానికి కారణంగా నిలిచింది. ఒకవేళ పోటీలో బాలకృష్ణ గారి సినిమా కాకుండా వేరే ఏ హీరో సినిమా అయినా ఉన్నా, లేదా కృష్ణ గారు సోలోగా అగ్నిపర్వతాన్ని రిలీజ్ చేసినా ఆ సినిమా ఇండస్ట్రీ హిట్ అయ్యుండేది అని ఇప్పటికీ చాలా మంది సినీ విశ్లేషకులు భావిస్తూనే ఉంటారు. ఇక రెండవ ఉదాహరణ, అంతకుముందు నైన్టీన్ ఎయిటీ ఫోర్లోనే డిసెంబర్లో కేవలం వారం గ్యాప్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి బాలకృష్ణ గారి కథానాయకుడు అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారి దొంగలు బాబోయ్ దొంగలు. ఈ రెండు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ పోటీలోనే రిలీజ్ అయ్యాయి. అయితే దొంగలు బాబోయ్ దొంగలు సూపర్ హిట్ అవ్వాల్సినటువంటి సినిమా యునానిమస్ పాజిటివ్ టాక్ కూడా దక్కించుకుంది. కానీ పోటీలో బాలకృష్ణ గారి కథానాయకుడు ఉండడం, ఆ సినిమాకి కూడా పాజిటివ్ టాక్ రావడంతో ఓవరాల్ గా దొంగల బాబోయ్ దొంగలు సినిమా ఒక మోస్తరు సక్సెస్ గా మాత్రమే నిలిచింది తప్ప సూపర్ హిట్ రేంజ్ ని కూడా అందుకోలేకపోయింది. మరోపక్క నటసింహం బాలకృష్ణ గారి కథానాయకుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. ఈ విధంగా ఒక యంగ్స్టర్ అయ్యుండి కూడా సీనియర్ మాస్ హీరోని బాక్స్ ఆఫీస్ దగ్గర డామినేట్ చేస్తూ తన డామినెన్స్ ని ఆడియన్స్ కి చూపిస్తూ ఎంతో ఆశ్చర్యానికి గురి చేసేవారు నటసింహం బాలకృష్ణ గారు. ఇక వీళ్ళిద్దరి మధ్య అప్పట్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో కేవలం ఒక్కరోజు తేడాలో బాక్స్ ఆఫీస్ దగ్గర జరిగినటువంటి బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ అనేది అప్పటి ప్రేక్షకుల్లో ఎంతో క్యూరియాసిటీ అండ్ ఆసక్తిని క్రియేట్ చేసింది. ఆ సినిమాలే సూపర్ స్టార్ కృష్ణ గారి నాయకులకు సవాల్ అండ్ నటసింహం బాలకృష్ణ గారి డిస్కో కింగ్. ముందుగా నైన్టీన్ ఎయిటీ ఫోర్ జూన్ సిక్స్త్న భారీ అంచనాలతో యాక్షన్ డ్రామా ఫిల్మ్గా ఆడియన్స్ ముందుకొచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారి నాయకులకు సవాల్. ఈ సినిమాకి screen play and direction K S R Das వహించగా ఈ సినిమాకి ఎండి సుందర్ స్టోరీని అందించడం అనేది జరిగింది. ఈ సినిమాని ప్రొడ్యూసర్ పద్మనాభం గారు మక్కల్ తిలగం మూవీస్ అనే బ్యానర్లో నిర్మించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించగా జయప్రద గారు అండ్ సుమలత గారు ఆయనకి హీరోయిన్స్ గా నటించారు. అండ్ అల్లు రామలింగయ్య గారు ఒక ముఖ్య పాత్రలో నటించడం అనేది జరిగింది ఈ ఫిల్మ్లో. ఈ సినిమాని ఎడిటర్ వెంకటేశ్వరరావు గారు ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ సత్యం మ్యూజిక్ అందించారు. అలా మంచి అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి cinema nineteen eighty four June సిక్స్త్న release అయింది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్స్ అయితే అందుకుంది, కానీ టాక్ అనేది చాలా ఘోరంగా రావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఫ్లాప్ గా నిలిచింది ఈ సినిమా. అలా సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ ని ఈ సినిమా చాలా డిసప్పాయింట్ చేసిందనే చెప్పాలి ఆ సమయంలో. ఇక ఆ తర్వాత రోజే జూన్ సెవెంత్ నైన్టీన్ ఎయిటీ ఫోర్న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకొచ్చింది నటసింహం నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి డిస్కో కింగ్. ఈ సినిమాపై ఆ టైంలో చాలా భారీ అంచనాలు అనేవి నెలకొన్నాయి. అందుకు మరొక కారణం తన ఫస్ట్ మూవీ అయినటువంటి సాహసమే జీవితం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ గా నిలిచింది.
దాంతో బాలకృష్ణ గారు ఖచ్చితంగా ఈ సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ సక్సెస్ ని సాధించి తమ పేరుని నిలబెడతారు అని ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో భావించారు. అలా తను హీరోగా ఎంట్రీ ఇచ్చినటువంటి తన మొదటి సినిమా అయిన సాహసమే జీవితానికి మించి ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర నందమూరి ఫ్యాన్స్ హంగామా అనేది నెక్స్ట్ లెవెల్లో జరిగింది. డిస్కో కింగ్ ఫ్లెక్సీలు, కటౌట్లు అనేవి ఆ టైంలో ప్రధాన ఆకర్షణీయంగా నిలిచాయి థియేటర్స్లో. డైరెక్టర్ తాతినేని ప్రసాద్ గారి డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లేలో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి గణేష్ పాత్రో గారు డైలాగ్స్ ని అందించడం అనేది జరిగింది. నైన్టీన్ ఎయిటీ టూలో ఇండియాస్ బిగ్గెస్ట్ హిట్ గా నిలిచినటువంటి బాలీవుడ్ ఫిలిం డిస్కో డాన్సర్. ఆ సినిమా మిథున్ చక్రవర్తి గారిని స్టార్ హీరోగా మార్చింది బాలీవుడ్ లో. అలా బ్లాక్ బస్టర్ గా నిలిచినటువంటి ఈ సినిమాని తెలుగులో బాలకృష్ణ గారిని హీరోగా రీమేక్ చేయడం అనేది జరిగింది. ఈ సినిమా ఆ సినిమాని మించి బాక్స్ ఆఫీస్ దగ్గర మరింత సెన్సేషనల్ సక్సెస్ ని సాధిస్తుందని అంతా ఎక్స్పెక్ట్ చేశారు. బాలకృష్ణ గారికి కూడా ఈ సినిమా సూపర్ స్టార్డమ్ ని తీసుకొస్తుందని అంతా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అంచనాలకి విరుద్ధంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ డిజాస్టర్ గా నిలిచి ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ ని ఎంతగానో డిసప్పాయింట్మెంట్ కి గురి చేసింది. ముఖ్యంగా ఎన్టీఆర్ గారి అభిమానులు ఈ సినిమాతో చాలా నిరాశ చెందాల్సి వచ్చింది. ఎందుకంటే అంతకు ముందు డెబ్యూ ఇచ్చినటువంటి సాహసమే జీవితం బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ గా నిలిచినప్పటికీ ఈ సినిమాతో బాలకృష్ణ గారు ఖచ్చితంగా ఎన్టీఆర్ గారి స్థాయిని అందుకుంటూ ఆయన పేరుని నిలబెట్టి సూపర్ స్టార్డమ్ ని సాధిస్తారు అని ఫ్యాన్స్ ఎంతగానో ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వాళ్ళ అంచనాల్ని తలకిందులు చేసింది ఈ సినిమా. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ గా నిలిచినప్పటికీ ఓపెనింగ్స్ లో చాలా పెద్ద రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఈ సినిమా. ముఖ్యంగా కొన్ని మేజర్ సిటీస్ లో ఈ సినిమాకి బిగ్గెస్ట్ ఓపెనింగ్ డే కలెక్షన్స్ అనేవి బాక్స్ ఆఫీస్ దగ్గర నమోదయ్యాయి. అవి ముందు రోజు సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి నాయకులకు సవాల్ కంటే కూడా ఎక్కువ కలెక్ట్ చేసింది ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఓపెనింగ్స్ కలెక్షన్స్ లో. అయితే ఫ్యాన్స్ పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని డిస్కో కింగ్ సినిమాతో అందుకోలేక వాళ్ళని డిసప్పాయింట్ చేసినటువంటి నటసింహం నందమూరి బాలకృష్ణ గారు అతి త్వరగా ఆ ఏడాదిలోనే మంగమ్మగారి మనవడు లాంటి సక్సెస్ తో వాళ్ళ నమ్మకాన్ని అందుకొని ఫ్యాన్స్ ని హ్యాపీ చేశారు నటసింహం బాలకృష్ణ గారు. సో చూసారుగా, మరి ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ పై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.